తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ హైమావతి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మున్సిపల్ సిబ్బంది సమయపాలన పాటించకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కలెక్టర్, స్వచ్ఛతకు మోడల్గా ఉండాల్సిన మున్సిపల్ కార్యాలయంలోనే చెత్తకుప్పలు దర్శనమివ్వడంపై మున్సిపల్ కమిషనర్ను తీవ్రంగా మందలించారు. ఈ తనిఖీలకు సంబంధించిన పూర్తి వివరాలు మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రతినిధి ఎన్ రాజు గౌడ్ పంపిన కథనంలో చూద్దాం. ప్రజలకు సేవ చేయాల్సిన మున్సిపల్ కార్యాలయాల్లోనే నిర్లక్ష్యం కనిపిస్తే సహించేది లేదని జిల్లా కలెక్టర్ హైమావతి స్పష్టంగా హెచ్చరించారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో కలెక్టర్ నిర్వహించిన ఆకస్మిక తనిఖీల్లో సిబ్బంది అలసత్వాన్ని, కార్యాలయ పరిశుభ్రత లోపాలను బహిర్గతం చేశాయి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం జిల్లా కలెక్టర్ హైమావతి ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఆకస్మికంగా మున్సిపల్ కార్యాలయాన్ని తనిఖీ చేశారు. కార్యాలయానికి చేరుకున్న కలెక్టర్ ముందుగా హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. నిర్దిష్ట సమయానికి కార్యాలయానికి హాజరు కాని సిబ్బంది వివరాలు తెలుసుకొని, సమయపాలన పాటించని అధికారులపై కలెక్టర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించే మున్సిపల్ కార్యాలయమే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ప్రజలకు ఎలాంటి సేవలు అందిస్తారని ప్రశ్నించారు. అంతేకాకుండా స్వచ్ఛతకు నాంది పలకాల్సిన మున్సిపల్ కార్యాలయంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త, ఫైళ్ల అస్తవ్యస్త నిర్వహణ, పరిశుభ్రత లోపించడాన్ని గమనించిన కలెక్టర్ మున్సిపల్ కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీలే స్వచ్ఛభారత్ కార్యక్రమానికి ఆదర్శంగా నిలవాలన్న కలెక్టర్ కార్యాలయాల్లో పరిశుభ్రత, క్రమశిక్షణ తప్పనిసరిగా ఉండాలని ఆదేశించారు. ఇలాంటి నిర్లక్ష్యం పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలకు సేవ చేయాల్సిన ప్రభుత్వ కార్యాలయాల్లో క్రమశిక్షణ, పరిశుభ్రత తప్పనిసరి అని మరోసారి స్పష్టం చేసిన జిల్లా కలెక్టర్ హైమావతి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయ తనిఖీలతో అధికార యంత్రాంగానికి స్పష్టమైన సందేశమిచ్చారు. Bureau report, Spoorthi India news, ప్రత్యేక ప్రతినిధి ఎన్ రాజు గౌడ్ నివేదిక. స్టే ట్యూన్డ్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మీ ఉద్దేశం ఏంటి? అంటే మీ ఉద్దేశం ఏంటి? కలెక్టర్ గారికి ఏం తెలీదు, ఏం పడిందా మేడం మీ ఉద్దేశం అదే. అందుకే నేను అమ్మటే మీకు చేసి చూపించాను. మీరు చూడండి, కెమికల్స్ ఏమని చేస్తుంది? పెయింటింగ్ వేసేవాడు బుద్ధి లేదంటారా? వేసేటప్పుడు కింద పేపర్ కానీ పెట్టుకొని చేయరా? పెయింటింగ్ గోడ మీద చూడకూడదు పోతారా? చెప్పండి.
ఉన్నా లేకపోయినా ప్రతిరోజు మొత్తం తీసుకొచ్చే వాళ్ళ పెట్టుకొని చేసి ఏర్పాటు చేయాలి.